Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే వడ్లు చల్లటం అండి. నాటు అట్లా ఏమి వేయకుండా వీటితోటే నాటు వేసినట్లు సాళ్ళు సాళ్ళుగా వస్తాయన్నమాట. ఈ మిషన్లో వడ్లు వేసి తర్వాత లాగుతారండి. ఇలా ఉంటుంది కదా, దీనికి పైన మూత ఉంటుంది. ఆ మూతని తీసి వడ్లు దాంట్లో నింపుకొని లాగుతూ వెళ్తుంటే సాలు సాలుగా, అంటే హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్లోంచి పడి మనకి లైన్స్ లైన్స్గా నాటినట్లే వడ్లు అనేది మొలుస్తాయి అన్నమాట. ఇలా మొత్తం హోల్స్ ఉంటాయి. ఈ విధంగా మూత తీసేసుకొని దాంట్లో వడ్లు పోసేసి లాక్కుంటూ వెళ్తారనమాట. నేను వడ్లు అవి పోసేటప్పుడు అయితే వీడియో తీయలేదండి, ఫస్టే తీస్తున్నాను. సో అందువల్ల చెప్తున్నానండి. ఇలా చేస్తారనమాట. ఇంకా మొలక కట్టి మండి వేసి అట్లా కూడా వడ్లు చల్లుతారనమాట. మాకైతే ఇలా కొన్ని మళ్ళీ ఏమంటే నానపెట్టే వడ్లు కూడా చల్లేస్తారు. అవి కూడా సాలు సాలుగా వస్తాయన్నమాట. ఇలా వడ్లు వన్ డే ముందు వాటర్లో నానబెట్టేసి తర్వాత మండి కడతారు. అప్పుడైతే మండి కట్టేవాళ్ళండి తాటాకులు అట్లా. ఇట్లానే బస్తాల్లో ఉంచితే మొలకలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇది వన్ డేకి దాంట్లో వేసేసి లాగుతారు. బట్ మాకు టూ డేస్ అయినాయి. సో అందువల్ల మొలక అనేది ఎక్కువగా పట్టింది. ఇలా ఆరపోసి కొంచెం ఆ మొలకను నలిపామన్నమాట. నలిపి బస్తాలు కట్టి చేలోకి అయితే తీసుకెళ్ళి చల్లేశారనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా మనిషి కూడా చేత్తో ఇలా చల్లుతూ ఉంటే అవి కూడా సాళ్ళు సాళ్ళుగా నాటినట్లే మనకి వరి అనేది మొలుస్తుందన్నమాట. ఇట్లా కాకుండా లాగుతారు. ఇంకొకటి మండి కట్టి కూడా చేస్తారనమాట. వీడియోని అయితే చూసేయండి. మా పొలంలో చేసేటప్పుడు కొంచెం వీడియో తీసాను, మీతో షేర్ చేసుకుందామని.
ఈయన నేను చెక్ చేయొచ్చులా? మోటార్ చూసావా? చూసినా. రాలేదా?
ఈ విధంగా వడ్లనైతే లాగుతారు చూడండి, ఇలా లాగుతారనమాట. ఈ కొస నుంచి ఆ కొసకి అట్లా లాగి మళ్ళీ అక్కడ ఎండ్ చేశారు కదా, తర్వాత మళ్ళీ దాన్ని టర్న్ తిప్పుకుంటారు. ఇక వడ్లు అవి అయిపోతే దాంట్లో నింపుకొని ఇట్లానే లాగుతూ ఉంటారండి. అలా అలా లాగిన తర్వాత మంచిగా మనకి లైన్లో మొలకలు అనేవి మంచిగా వస్తాయండి. ఇది ఇదంతా అయిన తర్వాత ఆ విధంగా లాగిన వడ్లు నారైతే ఇలా వచ్చింది చూడండి.
వచ్చింది చూడు.
ఈ విధంగా వచ్చిందండి నారు మొత్తం. అది ఇంకొంచెం పెద్ద అయితే మంచిగా మెండుగా అట్లా వస్తుంది. ఎక్కడన్నా తక్కువ అయితే మళ్ళీ మనం వేసుకోవాలన్నమాట.
అవతల ప్రసాద్ ప్రసాద్ అన్నలా.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.